హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే నా ఫ్రైడే రోజు రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో ఎప్పటిలాగానే ఆ రోజు కూడా కొంచెం త్వరగానే లేచానండి. లేచిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే బయట క్లీనింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా బయట క్లైమేట్ అయితే చాలా బాగుందన్నమాట. మంచి పాజిటివ్ ఫీలింగ్ అయితే అనిపించింది. ఇంకా బయట మొత్తం క్లీన్ చేసేసి ఫస్ట్ అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. ముగ్గు అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళి వంట చేసేది ఉందన్నమాట. అయితే మార్నింగ్ బయట పని అయిపోయింది అనుకోండి, ఇంకా వంట అది పూర్తయిన తర్వాత ఇల్లు క్లీనింగ్ అంతా కూడా చేసుకుంటూ ఉంటాను. సో బయట లోపల కూడా ఒకేసారి చేయాలంటే నాకు కొంచెం టైం అనేది ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది. అందుకనే నేను పొద్దున్నే బయట పని అంతా అయిపోగొట్టేసుకుని పాపని పంపించేసిన తర్వాత ఇంకప్పుడు లోపల క్లీనింగ్ అంతా స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ నేనైతే నిన్న ఇడ్లీ పిండి అంతా కూడా సోక్ చేసి పెట్టుకున్నా. ఇందులో సగం పిండి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా. మిగిలిన సగం పిండిలోనైతే బీట్రూట్ కలిపి ఇడ్లీ వేద్దామని అనుకుంటున్నా. So first time beetroot idli try చేస్తున్నాను. నాకు బీట్రూట్ అంటే అసలు ఇష్టం ఉండదన్నమాట. తినటం కూడా అలవాట్లేదు, చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు తినలేదు. కానీ ఇది తింటే బ్లడ్ పడుతుందని, స్కిన్కి చాలా మంచిదని తెలుసుకున్నాను. ఎలాగైనా తినాలని అనిపించింది. ఇంకా ఇలా ఇడ్లీ కూడా వేయొచ్చు అని తెలుసుకుని ఈ విధంగా ఒక బీట్రూట్ అయితే కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసేసుకొని ఇది పిండిలో కలిపేసి బీట్రూట్ ఇడ్లీ అయితే వేస్తున్నాను. సో బీట్రూట్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. నాకైతే ఇది చాలా లేట్గా తెలిసిందని అనిపించింది, ఎందుకంటే ఇడ్లీ చాలా బాగుందన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా అనిపించింది. సో తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. మనకి బ్లడ్ తక్కువగా ఉన్నా కూడా మొత్తం రికవర్ అవుతూ ఉంటుంది బీట్రూట్ తినటం వల్ల. సో ఇదే విధంగా క్యారెట్ కూడా మనం కలుపుకొని ఇడ్లీ అయితే వేసుకోవచ్చు. అయితే బీట్రూట్ అయినా కానీ క్యారెట్ అయినా కానీ ఇలా మెత్తగా బ్లెండ్ చేసేసే అవసరం కూడా లేదండి. తురుముకొని కూడా వేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే మనకి ఇడ్లీలో తరకలు తరకలా తగులుతూ ఉంటాయి. సో అలా కూడా తినటానికి బాగుంటుంది అనమాట. చాలా హెల్తీగా అనిపించింది నాకైతే ఈ బీట్రూట్ ఇడ్లీ. ఇంకా అందుకని ఇవాళ నేను ఇది ట్రై చేస్తున్నాను అనమాట. సో ఒక బీట్రూట్లో నేను హాఫ్ వేసుకున్నానండి. బ్లెండ్ చేసిన మొత్తం కూడా యాడ్ చేయలేదు, ఎందుకంటే కొంచెం వేయగానే కలర్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. మా పాప దీనికి పెట్టిన పేరు ఏంటంటే pink colour idli. So pink idli అమ్మ అని అంటుంది. నాకైతే బాగా అనిపించింది. తను కూడా చాలా ఇష్టంగా తిందనమాట. నార్మల్గా పిల్లలు ఇడ్లీ తినడానికి కూడా అంత ఇష్టపడరు కదండి. సో మారం చేస్తూ ఉంటారు. ఇలా బీట్రూట్ కలిపి ఇడ్లీ వేయటం వల్ల ఏంటంటే ఇడ్లీలు ఇలా గులాబీ రంగులో వస్తున్నాయి కదండి. సో మా పాప అయితే పింక్ ఇడ్లీ పింక్ ఇడ్లీ అనుకుంటే మంచిగా తిందనమాట. సో నార్మల్ ఇడ్లీ కంటే కూడా బెటర్గానే తిందని చెప్పొచ్చు. అంత బాగుంది టేస్ట్ అయితే. ఇంకా తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా లేట్ చేయకుండా ఈ విధంగా తినేసేయండి. నాకైతే ఇది చాలా లేట్గా తెలిసిందని నేను కొంచెం ఫీల్ అయ్యాను. ఎందుకంటే నాకు ముందే స్కిన్ పైన కొంచెం పింపుల్స్ ప్రాబ్లం ఉందని నేను ఎప్పటి నుంచో సఫర్ అవుతున్నాను కదండి. ఈ మధ్య అయితే కొంచెం క్లియర్ అయినాయి అనమాట. వాటర్ కొంచెం ఎక్కువగా తాగటం, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం, తర్వాత ఇలా బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవడం ఫుడ్లో నాకు చాలా హెల్తీగా అనిపించింది. సో జంక్ ఫుడ్ అంతా కూడా అవాయిడ్ చేసేసాను. సో దానివల్ల ఏంటంటే కొంచెం పింపుల్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి.
సో ఈ బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఇవి చాలా మంచిదన్నమాట మన స్కిన్కి. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఇలా ఏదో ఒక విధంగా తినడానికైతే ట్రై చేయండి. ఒకవేళ జ్యూస్లా తాగాలనుకుంటే జ్యూస్ చేసుకొని తాగేయండి. లేదంటే కొంతమంది కర్రీలా తినడానికి ఇష్టపడతారు, సో అలాగైనా తీసుకోవచ్చు. అలా కూడా కాకపోతే ఇలా ఇడ్లీ పిండిలో కలుపుకుని ఇడ్లీ అయినా వేసుకోండి, చాలా మంచిదన్నమాట. స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా తినండి. ఇంక ఇక్కడ నేనైతే ఒక 3 రేకులు వేసుకున్నాను. సో కుక్కర్లో వాటర్ పోసుకుని ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నా. ఎండ అయితే పడుతూ ఉందండి కిచెన్ లోపలికైతే. టైం వచ్చేసి 7:30 అలా అవుతుంది. సో బయట క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి ఇంత టైం అయితే పట్టిందనమాట. మాకేంటంటే కిచెన్ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. సో డైరెక్ట్ సన్ అనేది లోపలికి వచ్చేస్తూ ఉంటుంది మార్నింగ్ టైంలో. ఇంకా నేను కూడా ఏంటంటే మన కిచెన్లో ఉన్న మొత్తం బ్యాడ్ స్మెల్ అంతా బయటకు పోయి ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ఎండ అనేది లోపలికి పడాలనేసి విండోస్ అన్నీ కూడా ఓపెన్ చేసి పెడుతున్నా. సో అందుకని కొంచెం క్లారిటీ అయితే మిస్ అవుతుంది. ఇంక ఇక్కడ ఇడ్లీలోకి చట్నీ కోసం అనేసి పల్లీలు వేయించుకుని పక్కన పెట్టేసి సో టమాటా పచ్చిమిర్చి వేయించేసుకుంటున్నాను. ఇంక ఇడ్లీ అయితే కుక్ అయిపోయిందనమాట. సో వేసినప్పుడు ఉన్నంత కలర్ అయితే అనిపించట్లేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనిపించింది నాకైతే. సో పిల్లలకి కూడా చాలా మంచిది. మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అవుతాయి. సో పిల్లలు కూడా హెల్తీగా ఉంటారనమాట. ఇంకొక 2 ఇడ్లీ అయితే వేసి పాపకు తినిపిస్తున్నా ఫస్ట్ అయితే. సో తనకి స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి. అయితే మా వారికి స్కూల్ లేదనమాట ఆ రోజు, మా పాపకుంది. అంటే ముందు రోజు శివరాత్రి అవడంతో 2 డేస్ హాలిడేస్ అయితే మా వారికి ఇచ్చారు. మా పాపకైతే ఒక్కరోజే ఇచ్చారు. తనకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనమాట ఇప్పుడు యూకేజీ వాళ్ళకి. సో అందుకనే లంచ్ కొంచెం లేట్గా చేద్దామని మార్నింగ్ అయితే ఇంకా తనకి ఎప్పట్లాగానే ఇడ్లీ అంతా కూడా తినిపించేసి పంపించేశాను. తర్వాత 12 o'clock అలా తీసుకెళ్ళి లంచ్ ఇద్దామని అనుకున్నాను. ఎలాగో మా వారు ఉంటారు కాబట్టి ఆయన ఇచ్చేయమంటే ఇచ్చేస్తారనేసి నేనైతే కొంచెం అలా బద్ధకంగా ఉన్నానన్నమాట ఆ రోజైతే. అయితే ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది కదండి. సో మధ్యాహ్నం టైంలో బయటకు వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది నాకైతే. ఇంకా ఈవినింగ్ 4 అయినా కానీ ఎండ అయితే అసలు తగ్గట్లేదు. కానీ ఒక్కోసారి ఇలా జరుగుతూ ఉంటుందండి. లంచ్ ఎప్పుడైనా లేట్ అయితే ఇలా మధ్యాహ్నం 12 o'clock తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను. సో ఇలా చాలాసార్లు జరిగిందనమాట. ఇంట్లో సమ్ ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ ఇలా లేట్ అయినప్పుడు కానీ ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటుంది. సో మ్యాక్సిమం ఏంటంటే సమ్మర్లో మనం లేట్ చేయకూడదండి అసలు. ఎప్పటికప్పుడే మనం ప్యాక్ చేసి పెట్టేస్తే మనకు కూడా సేఫ్టీ అనమాట. ఇలా మధ్యాహ్నం పెట్టుకున్నామంటే ఇంకా మా వారు ఉన్నారు కాబట్టి సరిపోయింది, కానీ నేనే వెళ్ళాలంటే ఇంకా అంతే. ముందే ఉండేది సెకండ్ ఫ్లోర్ అండి. సో అన్ని మెట్లు దిగేసి మళ్ళీ ఎండలో నడుచుకుంటూ వెళ్ళి లంచ్ ఇచ్చి రావాలంటే ఇంకా అంతే. సో అందుకనే మ్యాక్సిమం మార్నింగ్ పెట్టడానికి ట్రై చేయాలని అనిపించింది నాకైతే. ఇంకా పాప వెళ్ళిన తర్వాత స్కూల్కి నేను మా వారు కూడా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాము. ఇంకా తర్వాత కర్రీ కోసం అయితే ఇలా క్యాబేజ్ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇవాళ ఏంటంటే క్యాబేజ్ ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తున్నాను. చాలా డేస్ అయిపోయింది అనమాట ఇంట్లో క్యాబేజ్ చేయక నేనైతే. సో ఇప్పుడు ఇవాళ అయితే చేస్తున్నాను అనమాట. కుక్కర్లో పెట్టేస్తున్నాను త్వరగా అవుతుందనేసి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా అన్ని కూరల ప్రాసెస్ లాగానే ఉంటుంది. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకుని అవి మగ్గిన తర్వాత క్యాబేజ్, ఆలుగడ్డ కలిపి వేసేసుకోవటమే. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసేస్తున్నాను కర్రీ వచ్చేసి. అయితే ఈ కర్రీ బాగా టేస్ట్ రావాలంటే ఏంటంటే ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రై ఎక్కువ చేయాలన్నమాట. లాస్ట్లో కారం వేసుకుని వాటర్ పోసేసి ఇంకా ఆ తర్వాత మనం విజిల్స్ పెట్టుకుంటే బాగా మగ్గుతుందన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సో చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. సో నేను ఎప్పుడు ఏ కర్రీ చేసినా కానీ ఈవినింగ్ చపాతీలోకి సెట్ అయ్యేలాగా చేస్తూ ఉంటాను. ఇన్ కేస్ అలా కుదరలేదంటే ఈవినింగ్ మళ్ళీ ఏదో ఒక కర్రీ చేయాల్సి వస్తుంది. నేను మా వారైతే నైట్ అన్నం తినరు కదండి, సో చపాతీ తింటారు కాబట్టి ఇంకా అలాగే ప్లాన్ చేసుకుంటూ ఉంటా. మార్నింగ్ అండ్ నైట్ కూడా తినేలాగా ప్లాన్ చేసుకుంటూ ఉంటా. ఇంకా అలా కూర అది కంప్లీట్ అయిన తర్వాత కొన్ని బట్టలు ఉంటే వాష్ చేసేసుకున్నాము. వాషింగ్ అయిన తర్వాత ఇంక ఇక్కడ ఎండబెట్టేస్తున్నాను. అయితే నేను ఒక మిస్టేక్ చేశాను అనమాట. బట్టలు ఆరబెట్టిన వెంటనే వీడియో తీయలేదండి, కొంచెం అందుకే డ్రై డ్రైగా అనిపిస్తున్నాయి, మర్చిపోయాను అనమాట. ఒక 1 అవర్కి మళ్ళీ గుర్తొచ్చింది, అరే వీడియో తీయలేదేంటి ఆరబెట్టేది అనేసి. అప్పుడు మళ్ళీ వచ్చి వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా అలా అనమాట. ఆరబెట్టిన ఒక గంటకైతే ఇది షూట్ చేశానండి. అప్పటికి కొంచెం ఎండ అనేది బాగా వస్తుంది, సమ్మర్ కాబట్టి గాలికే సగం బట్టలు అయితే ఆరిపోతున్నాయి. ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేసిన తర్వాత ఏంటంటే లోపల క్లీనింగ్ అంతా కూడా స్టార్ట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ సోఫా అంతా కూడా దులిపేసుకుని వేసుకుంటూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది అయిన తర్వాత మా వారైతే ఇంటర్వ్యూ ఉందనేసి వెళ్ళారనమాట. సో నిన్న 28కి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్కూల్లోనైతే రిజైన్ ఇచ్చేసారని చెప్పాను కదండి. సో ఎవరైనా తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనేసి మళ్ళీ చెప్తున్నాను. రిజైన్ అయితే పెట్టేశారనమాట 28కి లాస్ట్. ఇంకా వేరే స్కూల్లో సర్చింగ్ ఉన్నారు మా వారైతే, మ్యూజిక్ టీచర్గా అనమాట. సో అది వేరే చోట ఇంటర్వ్యూ ఉంటే వెళ్ళారు. ఇంకా అలా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను బట్టలు అవి వాష్ చేసేసుకుని ఇప్పుడు ఇల్లు క్లీనింగ్ అంతా కూడా చేసుకుంటా ఉన్నాను. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో నా పేరు శాలిని, నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. మీకు కనుక వీడియోలో ఒక చిన్న పాయింట్ నచ్చినా కానీ నా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. సో మీరు లైక్ చేయడం వల్ల మాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉండి డైలీ వీడియోస్ పెట్టడానికి కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అలాగే ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది కాబట్టి ఒక లైక్ అయితే చేయండి. ఇటు సైడ్ కర్టెన్స్ కూడా మంచిగా సర్ది పెట్టేసుకుంటున్నా. సో ఇంట్లో ఉన్న వాటిని ప్రాపర్గా పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. లేదంటే మనకి మైండ్ అనేది చాలా డిస్టర్బెన్స్గా ఉంటూ ఉంటుంది. సో ఉన్నదాన్ని నీట్గా పెట్టుకోవాలి. ఎవరో ఏదో చేశారని దాన్ని చూసి మనం ట్రై చేయడం కాదండి. సో మనకి ఏది ఉందో దాన్ని నీట్గా పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో చాలామంది ఏంటంటే డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. వీడియోలు చూసిన వాళ్ళు కూడానండి చాలామంది అవుతూ ఉంటారు. కంపేర్ చేసుకోవద్దు ముందైతే ఒకరితో ఒకరు.
సో, అలా కంపేర్ చేసుకోవటం వల్లే సగం మనకి డిసప్పాయింట్మెంట్స్ అనేవి ఎక్కువైపోతూ ఉంటాయి లైఫ్‌లోను. మనకున్న దాంట్లోనే మనం నీట్‌గా సర్దుకొని హ్యాపీగా ఉండాలి. సో, మనకి ఏదో లేదనే ఫీలింగ్ ఎప్పుడు పెట్టుకోవద్దండి. సో, ఇవాళ ఇలా ఉన్నారు, రేపటి నాడు కూడా ఇలాగే ఉంటారని అస్సలు అనుకోవద్దు. ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరికి వస్తుంది. సో, మన కష్టం మనం చేసుకుంటూ పోవాలి అంతే. రిజల్ట్ అనేది ఆ దేవుడే చూసుకుంటాడు. అలా కాకుండా ఏమీ చేయకుండా రిజల్ట్ అయితే ఎక్స్‌పెక్ట్ చేయకండి. మీరు చేసే ప్రయత్నంలో మీరు కరెక్ట్‌గా ఉంటే డెఫినెట్‌గా సక్సెస్ అనేది అవుతారు. రోజులో మనకి 24 గంటలు ఉంటుంది. సో, 24 గంటల్ని మనం ఎంత ప్రాపర్‌గా యూజ్ చేసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను కూడా ఇంతకుముందు చాలా ఫీల్ అవుతూ ఉండేదాన్ని. ఇంత చదువుకొని ఇంట్లోనే ఉంటున్నాను, ఏం జాబ్ చేయలేకపోతున్నాను అనేసి. సో, నాకంటూ ఒక పాప ఉంది కాబట్టి తన రెస్పాన్సిబిలిటీ మొత్తం నేనే చూసుకుంటూ ఉంటాను ఇంట్లో. మా వారైతే ఫుల్ బిజీగా ఉంటారు. ఇంకా ఆయన కూడా ఇంట్లోనే ఉన్నారనుకోండి, ఇల్లు గడవడం చాలా కష్టమైపోతుంది కదా! ఇంకా ఆ విధంగా అయితే చెప్తున్నాను. సో, నేను చాలా ఫీల్ అవుతూ, సఫర్ అవుతూ ఉండేదాన్ని. ఎప్పుడు మైండ్‌లో ఏదో ఒకటి చేయాలి, ఎలాగైనా మంచిగా డబ్బులు సంపాదించాలి అనే థాట్ అయితే ఉంటూ ఉంటుంది నాకైతే. సో, ఇది కొంత ఏజ్ వరకే ఉంటుందండి. ఆ ఏజ్ క్రాస్ అయిందంటే ఇంకేం చేయబుద్ధి కాదు. ఇంట్లోనే ఉండాలనిపిస్తూ ఉంటుంది. సో, ప్రెజెంట్ అయితే నాకు అలాగే అనిపిస్తూ ఉంటది. ఏదో ఒక పని చేసి ఎలాగైనా డబ్బులు ఎర్న్ చేయాలనేసి, లైఫ్‌లో సెటిల్ అవ్వాలని ఇలా చాలా కోరికలు ఉంటుంటాయి. ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉంటాయి కదండీ. సో, అలాగే నాకు కూడా ఉన్నాయన్నమాట. సో, ఆ ఆలోచన నుంచే పుట్టిందండి యూట్యూబ్ ఛానల్ అనేది. సో, ఎలాగైనా ఏదో ఒకటి చేసి ఎర్న్ చేయాలనే ఒక థింకింగ్ ఉంది చూడండి. దాని నుంచి నేను యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టానన్నమాట. సో, దీని నుంచి నాకు కలిసి వస్తుందో లేదో కూడా నాకు తెలియదు. జస్ట్ ట్రై అయితే చేశాను. బట్ దగ్గరలో ఉన్నానన్నమాట సక్సెస్కి అయితే. సో, చాలా హ్యాపీగా ఉంది నాకు. సో, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్తారని అయితే అనుకుంటున్నాను. సో, ఇంట్లో ఉండి ఏమీ చేయలేకపోతున్నాను అనే డిసప్పాయింట్మెంట్ తోటి ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా యూట్యూబ్ ఛానల్ అయితే ట్రై చేయండి. తప్పకుండా మీరు కూడా సక్సెస్ అనేది అవుతారు. సో, డైలీ వీడియోస్ పెడితే మనల్ని ఆపే వాళ్ళు ఎవరు ఉండరండి యూట్యూబ్‌లో. నేను కూడా అంతే డైలీ పెట్టను. ఒక్కోసారి మంచిగా పెడుతూ ఉంటాను. ఒక్కోసారి డిలే చేసేస్తూ ఉంటాను. సో, దానివల్ల కొంచెం నా ఛానల్ కూడా బ్యాక్ అయిపోయిందనమాట. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా స్టార్ట్ చేయండి. ఇంకా క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట ఇల్లు అయితే. ఇంకా మొత్తం టేబుల్ అంతా కూడా వేసుకుని అక్కడ ఒక ఫ్లవర్ వాజ్ అయితే పెట్టేసుకున్నాను. సో, ఫ్లవర్ వాజ్ కాదండి, న్యాచురల్ ప్లాంటే అది, మనీ ప్లాంట్ అనమాట. ఇలా ప్రతిరోజు కూడా ఇలా సర్దుకుంటూ ఉంటాను క్లాసెస్ లేనప్పుడైతే. సో, ఉన్నప్పుడు మళ్ళీ యాజ్ యూజువల్‌గా ఇవన్నీ బెడ్రూమ్‌లో అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. ఇలా తీసి పెట్టడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ మనసుకి నచ్చినప్పుడు ఎంత కష్టమైనా భరిస్తూ ఉంటాం కదా! సో, అలా అనమాట. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం ఫ్రైడే కాబట్టి ప్రేయర్ అది చేసుకుంటూ ఉన్నాను. ఇల్లు ఇలా నీట్‌గా సర్దుకున్నప్పుడైతే భలే హ్యాపీగా ఉంటుందండి నాకైతే. పాజిటివ్‌గా అనిపిస్తూ ఉంటుంది చాలా. సో, డిస్టర్బెన్సెస్ కూడా ఏమీ లేనట్టుగా ఉంటదన్నమాట మైండ్‌లోనూ. ఏమన్నా డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా మొత్తం తొలగిపోతాయి. సో, మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్ ఇలా నీట్‌గా సర్దుకోవడం అనేది చాలా అంటే చాలా మనకి ప్లస్ పాయింట్ అని చెప్తున్నా నేనైతే. సో ఇదండి నా ఫ్రైడే రొటీన్ వ్లాగు. మీ అందరికీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియోని ఇక్కడ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా. సో ఖచ్చితంగా ఫాలో అయితే అవ్వండి, ఒక లైక్ అయితే చేయండి వీడియోని. లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది కొత్త వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది. సో వాళ్ళలో ఎవరికైనా మన ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.